అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు ప్రజా దర్బార్లు అయిపోయినాక ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఆయన అనంతపురం అర్బన్ గురించి చెప్పడం, మాట్లాడడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీ బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. ఇక్కడంతా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామిరెడ్డి గారు శిష్యులు ఉండేది. ఇక్కడ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా ఇక్కడంతా మేము ఉంటా ఉండేవాళ్ళం. మీరేదో బె-, బెదిరిస్తే మీ బె-, బెదిరింపులకు మేము ప్రెస్ మీట్లు పెట్టుకోకుండా ఉండాల్సిన అవసరం ఇక్కడ ఏం లేదు. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారికి నేను తెలియజేస్తున్నాను. ఆయన ఏమంటున్నారంటే, మేయర్ పదవి ఏమో ఆయన మేయర్ని ఏదో పెట్టినట్లు, ఆయన ఏదో మేయర్ని ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు. అయ్యా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, నగరపాలక సంస్థలో యాభై డివిజన్లు ఉన్నాయి. ఆ యాభై డివిజన్లో గత ఎన్నికల్లో ప్రజల నుండి నలభై ఎనిమిది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లుగా మేమంతా గె-, గెలిచి, మా కార్పొరేటర్లు అందరూ కూడా, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అందరూ కూడా నన్ను మేయర్గా మద్దతు ఇవ్వడంతో నేను ఈరోజు మేయర్గా ఉన్నాను. మీరు చూస్తే ఏదో బెదిరించి చట్టపరంగా ఇంకో పరంగా అయినా కూడా నేను మేయర్ని దించేస్తా అంటే, ఇది మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు చూసే వాళ్ళకు కూడా వినే వాళ్ళకు కూడా అ-, అసహించుకుంటున్నారు. గతంలోనే చూసాం మనం, నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టాలని చెప్పేసి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మా వారితో కొంతమందితో కుమ్మక్కై మేయర్గా నన్ను దింపేయాలని చెప్పేసి ఏ విధంగా ప్రయత్నించే విషయాలు కూడా మనందరం చూసాం. అప్పుడే అనుకున్నాం మేమందరం కూడా, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అప్పుడే మనం చూసాం, పది నెలల ముందే చూసాం మీరు మేయర్ దింపడంలో ఏ విధంగా వైఫల్యం చెందినారో, మీరు చేతకానితనంతో మీరు నన్ను దింపలేకపోయిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మీ హైకమాండ్ కూడా మీకు ఏ విధంగా మీకు చివాట్లు పెట్టిన విషయం కూడా ప్రతి ప్రతి ఒక్కరికి ఇది కూడా తెలిసిన విషయమే. అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. అది జరిగింది పది నెలల ముందు. మళ్ళీ ఈ రకంగా నేను మాట్లాడుతున్నానని చెప్తే ఏ విధంగా ప్రజలు అనుకూల కూడా మీకు కొంచెం కూడా అవగాహన ఉంది మాట్లాడతారో లేక మాట్లాడతారో మీకు అనేక సార్లు చెప్పినా కూడా మీరు అదే విధంగా వెళ్తున్న విషయం కూడా నేను అదే తెలుసు చెప్తున్నాను.
ఏ విధంగా దింపాలనుకుంటున్నారైతే నాకైతే అర్థం కాదు. మీ ఉద్దేశం ఏంటుందో కూడా నాకైతే తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం, నేను మేయర్గా అనంతపురం నగరంలో జరుగుతు జరుగుతున్నటువంటి సమస్యలు, మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే మీ దౌర్జన్యాలు కావచ్చు, మీ అక్రమాలు కావచ్చు, మీ దాడులు కావచ్చు, మీ భూ కబ్జాలు కావచ్చు, మీ భూదందాలు కావచ్చు, రౌడీయిజం వెనకాల మీరు ప్రోత్సహించడం కావచ్చు, కల్తీ మద్యాన్ని అమ్మి అమ్మ అమ్ముతున్న విషయాన్ని కావచ్చు, కమిషన్ల విషయం కావచ్చు, మా నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన విషయం కావచ్చు, ఇవన్నీ కూడా మేము పదే పదే ఎత్తి చూపిస్తుంటే మీకు ఎక్కడో ఏమో అయ్యి ఎటు పరిస్థితుల్లో మేయర్ని దించాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు. మీకు చేత అయినట్టు చేసుకోండి, మీరు చెప్తున్నాను. ఈ రోజు నుంచే ప్రయత్నించండి. మీకు చేత అయితే నన్ను దింపేదానికి చూడండి. మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించండి, నేను చెప్తున్నా కదా. ఊరికే నోటికి వచ్చినట్లు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఎవరు భయ బెదిరించే మీరు బెదిరిస్తే మేము భయపడతామని చెప్పే వరకు ఎవరు ఉండరు కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కోటి నలభై లక్షల రూపాయలతో టెండర్స్ని కూడా అన్ని శాంక్షన్ చేసి వర్క్ ఆర్డర్లు కూడా ఇచ్చి దాదాపు సంవత్సరమైనా కూడా ఇప్పటికి కూడా మీ అసమర్థత వల్ల ఈరోజు మా నగరమే కా మా డివిజన్లోనే కాకూడదు కాదే నగరం అంతా కూడా ఏ ఒక్కరు కూడా కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితి కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నాను. అదేవిధంగా మరీ అవస్థలు మాట్లాడుతున్న ఆయన మా డివిజన్లో ఒక కోటి రూపాయలతో పార్క్ని అభివృద్ధి చేసినారంట. నేను తెలుసుకోండి మీరు ఎమ్మెల్యే గారు, పదే పదే నేను మీకు చెప్పినాను, అవాస్తవాలు మాట్లాడొద్దండి. హర్బల్ పార్క్ పార్క్ అని చెప్పేసి కోవూరు నగర్ ఎక్స్టెన్షన్లో ఒక పార్క్ ఉంది. మా ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలోనే దానికి అదంతా ఆక్రమిస్తున్నారని చెప్పేసి కాంపౌండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, కాంపౌండ్ వేసేసినారు. మరి మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం వచ్చినాక మూర్తి గారు కమిషనర్ ఉన్న కమిషనర్ గారు ఉన్నప్పుడు అక్కడ క్రికెట్ బాక్స్ స్టేడియంని ఒకటి ఏర్పాటు చేద్దామని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ముప్పై లక్షలతో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యలో ఏదో కాంట్రాక్టర్కి కొన్ని ఫండ్స్ రాక అది అలాగే ఆగిపోవడం జరిగింది. కేవలం ఐదు లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ని అక్కడ ఏర్పాటు చేసిన విషయం కూడా మీరు తెలుసుకోవాలా. ఏం తెలియకోకుండా మాట్లాడడం కూడా ఈ ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే పద్ధతిలో పోతున్నాయన. పదే పదే నీకు చెప్తున్నాను, అవాస్తవాలు మాట్లాడుతూ ఏదో వైఎస్ఆర్సీపీ నాయకులపైన బురద చల్లడము, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ఏదో ఒకటి అవాస్తవాలు మాట్లాడుతూ ప్రజలు మభ్యపెట్టి వీళ్ళు చేస్తున్నవన్నీ అవాస్తవాలు అని చెప్పి తీసుకుపోవడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఖచ్చితంగా గమనించాలని చెప్తున్నాను. మీరు చెప్తున్నారు కదా కోటి రూపాయలతో నేను పార్క్ అభివృద్ధి చేశామని, మొత్తం నగరంలో అంతా కూడా కోటి రూపాయలు మేము పార్కులకి ఖర్చు పెట్టలేదు. కనుక్కోండి మీరు, అధికారులు మీ వాళ్ళే ఉన్నారు, కమిషనర్ మీ ఆయనే ఉన్నాడు, మీరు తెచ్చుకున్న వాళ్ళే ఉన్నారు. కమిషనర్ కూడా ఆయన అడిగితే డేటా ఇస్తాడు. ఊరికి ఏదో నోటికి వచ్చినప్పుడు పక్కన ఎవరు చెప్తున్నారు మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏ డివిజన్లో తిరగడం లేదు, తిరగలేదు, నగరంలో ఎక్కడా తిరగలేదంట నేను. మీరు ఊరు కొత్త వచ్చిండేది, గతంలో మేము అనేక డివిజన్లు, గత ప్రభుత్వంలో మేము అనేక డివిజన్లు కావచ్చు, ప్రతి డివిజన్లో తిరిగి అక్కడ ఉన్నట్టు సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించే విధంగా కూడా ముందుకు పోయిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక డివిజన్లో తిరిగినాం, మా వద్దకు వచ్చిన సమస్యలు కూడా మేము పరిష్కరించే విధంగా కూడా చూసాం. ఈ మధ్య కాలంలో నేను మీరు చేస్తున్న తప్పులన్నీ ఎత్తి చూపిస్తున్నారు కదా, ఆ తప్పులు ఎక్కడ ఎత్తి చూపిస్తున్నారు? మీకు మీ ఉన్నటువంటి అధికారులు, మీ అధికారులకు మేయర్ ఏం చెప్పినా కూడా వినకూడదు, మేయర్ ఛాంబర్కి వెళ్ళకూడదు, మేయర్ కానివ్వండి కార్పొరేటర్లు కానివ్వండి వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు పని చేయకూడదు అని చెప్పి హుకుం జారీ చేసిండేది నిజమా కాదా? ఇది ప్రతి ఒక్కరూ చెప్తారు ఈ విషయాన్ని. ఈరోజు మీరు అవన్నీ కూడా చూడకుండా ఊరికే మాట్లాడితే పద్ధతి కాదని నేను తెలియజేస్తున్నాను. ఈరోజు అనంతపురం నగరంలో శాని శానిటేషన్ ఏ విధంగా ఘోరంగా ఉందో విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించారు. ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చినాక శానిటేషన్ అంత వైఫల్యం చెందింది, ఇక్కడ ఘోరంగా దరిద్రంగా మారింది అనంతపురం నగరం అంతా శానిటేషన్. నిన్నటి రోజేమో ఎవరో మా డివిజన్లో కొంతమంది టీడీపీ నాయకులందరూ కూడా వచ్చేసి ఏదో బురద నీళ్ళు ఉన్నాయి, డివిజన్ అంతా చెత్త చెత్తగా ఉందని చెప్తారు. మా డివిజన్ ఒకటే కదా ఎమ్మెల్యే గారు, మొత్తం నగరం అంతా యాభై డివిజన్లు కూడా అలాగే ఉంది. ఇప్పుడు మేమందరూ యాజ్ ఎ మేయర్గా నేను మా కార్పొరేటర్లందరూ కూడా అధికారులకు కావచ్చు, శానిటేషన్ సెక్రటరీలు కావచ్చు, ఇన్స్పెక్టర్లకు కావచ్చు, ఎంహెచ్ఓ లేడు ఇంతవరకు మీరు ఎంహెచ్ఓ తీసుకురాలి, వాళ్ళకి చెప్పినా కూడా పట్టించకపోతే ఎవరేం చేస్తారు చెప్పండి? దీనికి ఎవరు ఫెయిల్యూర్ అంతా? ఇది కూడా ప్రభుత్వం ఎవరిది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వంలో మీరందరూ ఉన్నారు, దీని వెంట మీరు ఉండాలి కదా. ఇవన్నీ కూడా చూడాలి, గమనించాలని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీకెండ్ ఎమ్మెల్యే అని మీరే ఒప్పుకుంటున్నారు, ప్రజలందరికీ తెలుసు మీరు వీకెండ్ ఎమ్మెల్యే అని కూడా. వారానికి ఒకసారి వస్తారు, రెండు రోజులు పదహైదు రోజులకు ఒకసారి వస్తారు, ప్రోగ్రాం పెడతారు. వచ్చినప్పుడు అంతా మూడు రోజులు, వచ్చినప్పుడు అంతా కూడా ఒకే రోజు మూడు మూడు ప్రోగ్రాంలు పెడతారు. అదే ఎందుకు ప్రజలకి నేను ఉన్నాను, నేను ఏదో ప్రజలు చేస్తా అని చెప్పేసి ఫోటోలు చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న విషయం కూడా మన అందరికీ తెలుసు. వీకెండ్లో ఆయన ఆయనే ఒప్పుకుంటున్నాడు. ప్రతి వీకెండ్ నేను విజయవాడకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మంత్రి నారాయణ గారికి, ఇరిగేషన్ మంత్రి మంత్రి గారికి పదే పదే ఇప్పటికి పద్దెనిమిది నెలల్లో ఎన్నిసార్లు తెరిచినారు, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినారు కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల. పద్దెనిమిది నెలల్లో మీరు ఒక్క పైసా అని తెచ్చినారా? ఒక్క పైసా, ఒక రూపాయిని తెచ్చినారా చెప్పండి? కేవలం పోయినప్పుడంతా రిప్రజెంటేషన్ ఇస్తారు. అక్కడ వాళ్ళు మంత్రి గారు ఏమైనా రిప్రజెంట్ పోగొట్టుకుంటున్నారో నాకు అర్థం కాదు. ప్రతిసారి డంప్ యార్డ్ సంబంధించి, డంప్ యార్డ్ షిఫ్టింగ్ సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చినారంటారు, ఇరిగేషన్ సంబంధించి ప్రొటెక్షన్ వాళ్ళకి సంబంధించి ఇరిగే మన రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చిన అంటారు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చిన అంటారు. ఇప్పటికి ఒకసారి రెండు సార్లు కాదు, మీరే పద్దెనిమిది నెలలకు చూసుకుంటే కదా ఎన్నిసార్లు పోయినారు కూడా ఒకసారి గమనించారా?
మీలాగా వీకెండ్ ఎమ్మెల్యేలాగా మేము ఉండము. మేము ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఇక్కడ ప్రజలు మా దగ్గరకు వచ్చిన సమస్యలు మేము దాదాపుగా ఇది చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో మీరందరూ కూడా అధికారులకు మా మాట వినకూడదు, మేము చెప్పిండేది చేయకూడదని చెప్పి హుకుం జారీ చేయడంతో మాకు చేయాల్సిన అధికారులు కూడా ఈ మధ్యకాలం వాళ్ళు కూడా భయపడుతున్న విషయం కూడా ప్రజలు ప్రజలకు నేను తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏదో పందుల గురించి మాట్లాడతారు. కోవూరు నగర్లో పందులు ఎక్కువ ఉన్నాయట. పందులేమి ఇవి ఈ రోజువి కాదు, ఇవి పందులన్నీ. పందులు కోవూరు నగరే కాదు, మొత్తం నగరంలో అంతా కూడా ఉన్నాయి పందులు. గతంలో మేము పందుల్ని తరలించాం, కుక్కల్ని కుక్కలు స్టెరిలైజేషన్ కార్యక్రమం చేసాం, అన్నీ చేసాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చినాక మీరు తెర తరలిస్తే మేము ఏమైనా కాదంటామా చెప్పండి? మీరు పందులు తరలిస్తే మేము కాదంటామా? పద్దెనిమిది పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఎమ్మెల్యేగా అయ్యి ఎన్ని పందుల్ని తరలించారు, ఎన్ని పందుల్ని మీరు పట్టించారో ఒకసారి చెప్పండి. మీరు ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోండి, మీరు బెదిరించే బెదురులకు మేమేం భయపడి ఇక్కడ ఊరికే ఉంటామని కూడా అనుకోద్దండి. మేమేమున్నా కూడా వాస్తవాలు మాట్లాడతాం, విత్ ప్రూఫ్తో మీకు అన్ని బయట పెడుతున్నాం. మీలాగా నోటికి వచ్చినట్లు మాట్లాడే పరిస్థితి ఇక్కడ ఉన్నది కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం. మేము ఆమోదించిన పనులకు అందరూ కూడా భూమి పూజ చేసుకోవడం, ఫోటో శిలాఫలకాలపై ఫోటోలు వేసుకోవడం, ఏదైనా మంచి కార్యక్రమాలు చేస్తే ఆయనంట, నగరంలో చెడ్డవని జరిగితే నాకంట, ఏముందో చెప్పే కూడా ఏమన్నా బాగుండాలి అవన్నీ. అదేవిధంగా కోవూరు నగర్లో మళ్ళీ ఒకటేమో నిన్నటి మొన్నటి నుంచి మా మా కోవూరు నగర్ నుంచి ప్రక్షాళన చేస్తాడంట. రేపటి రోజున భూమి పూజ భూమి పూజ చేయాలని చెప్పేసి ఇంకా అధికారులు ఆ కాంట్రాక్టర్లకి ఒత్తిడి చేస్తున్నారంట. ఉండే పనులు చేయండి అంటే ఫస్ట్ ఇప్పటికి దాదాపు పద్దెనిమిది భూమి పనులు భూమి పూజలు చేస్తే ఆరు పనులు సరిగ్గా సరిగ్గా చేయలేదు వీళ్ళు. మళ్ళీ ఇక ఏంది లేదు అక్కడ, మళ్ళా ఇంకో భూమి పూజ ఏదో మా ఏరియా నుంచి స్టార్ట్ చేసినట్టు చూపించుకోవడానికి చేస్తున్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలంటున్నాను. అదేవిధంగా మా అంకుల్ స్క్రిప్ట్ రాసిస్తాడంట. నేనేం ఊరు కొత్తనా ఏమన్నా స్క్రిప్ట్ రాసి స్క్రిప్ట్ రాసి ఇచ్చేకి? నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను, పుట్టి పెరిగినాను. మీరు చేస్తున్న తప్పులు నాకు కాదు, ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు. మీరు మరీ నాకు స్క్రిప్ట్ రాసి ఇచ్చారు, మా అంకుల్ నాకు స్క్రిప్ట్ రాసి ఇచ్చేయాల్సిన అవసరం లేదు. మీరంటే కొత్తగా వచ్చినారు మన అనంతపురం నగరానికి, నాలుగు నెలల ముందు వచ్చినారు కాబట్టి మీకు స్క్రిప్ట్ అవసరము. అది ఇస్తున్న స్క్రిప్ట్ ఇస్తున్నవాడు కూడా అనేక సార్లు చెప్పినా బుద్ధి లేని వాడిని పెట్టుకున్నారు మీరు, మార్చుకోవడానికి కూడా పదే పదే చెప్పినా కూడా మీరు అతను ఎవడో రాసిస్తారు, మీరు చేసిస్తారు అని చెప్తారు. ఇంకోటి, సోషల్ మీడియా మేధావులు ఉన్నారు ఇక్కడ అనంతపురంలో, కొంతమంది సోషల్ మీడియా మేధావులు ఉన్నారు. లేదా లేనది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు వీడియోలు తీసుకుంటా ఏం పని పాటు ఉంటుంది. పొద్దునైతేనే ఊరంతా తిరిగి అన్ని నెగిటివ్ వీడియోస్ పెట్టడమే. ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఇవన్నీ. వీళ్ళన్నీ కూడా ప్రజల్ని తప్పుదావ పట్టించేకి, ప్రజల్ని మభ్యపెట్టేకి చేస్తున్నారు తప్ప ప్రజలందరూ ఒకసారి గమనించాలా. ఎమ్మెల్యే గారికి, అధికార పార్టీకి కొంతమందికి తొత్తులుగా పనిచేస్తున్నారు వీరందరూ కూడా.
కేవలం వారి హైప్ కోసము, వాళ్ళ సోషల్ మీడియా ఏదో ఫే- వాళ్ళ పేజ్కి హైప్ కావాలని చెప్పేసి నెగిటివ్ చేసుకుంటూ పోతున్నారు. ప్రజలు దీని అన్నిటి కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. మేము ఏమైనా కూడా నీతి నిజాయితీ ఉండే మాట్లాడుతున్నాం, వాస్తవాలే మాట్లా మాట్లాడుతున్నాం, విత్ ప్రూఫ్ ఉండేవో మాట్లాడతాం. మీరు ఎన్ని బెదిరించినా, ఎన్ని భయపడించినా కూడా ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉండకూడదు. నన్ను దించేకి చూస్తాను, దండికి చూస్తున్నాం, ఇలాంటి వాళ్ళని కూడా మేము జాగ్రత్త మాట్లాడాలని తెలియజేస్తున్నాను.